ఇలాంటి పోటీలు ఒక నరసరావుపేటకే సాధ్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ పోటీలు ఇంత క్రమశిక్షణగా జరుగుతాయని అంటే దాని అంతటికీ కారణం ప్రేక్షకులు చాలా క్రమశిక్షణతో మెలుగుతూ ఉన్నారు. మీకు ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా ఈ పోటీల్లో పాల్గొన్న రైతులు కూడాను ఎంతో క్రమశిక్షణతో ఈ పోటీల నిర్వాహకులకి సహకారం అందిస్తా ఉన్నారు. మీకు కూడాను శాసనసభ్యులు చదలవాడ అరవింద బాబు గారి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంతటి మహత్తరమైన కార్యక్రమానికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మన శాసనసభ్యులు అరవింద బాబు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రానిండి అయ్యా, పిలుస్తున్నారు.
తొమ్మిదవ జత యజమానిని సత్కరించడం కోసం వసంత వేణుబాబు గారు, ముప్పాళ్ళ ముప్పాళ్ళ శ్రీనివాసరావు గారు, దుర్గంపూడి వీరయ్య చౌదరి గారు, చల్లగొండ హరికృష్ణ గారు, కాసిం గారు వీళ్ళైదుగురు వెళ్ళి తొమ్మిదవ జత యజమాని సత్కరించి ఫోటోల సెక్షన్ లేదంటే దయచేసి సత్కరించి వచ్చేసేయండి.
విజయవాడలో వంగవీటి రంగా ఏడవ వర్ధంతి.
తిరుమల శెట్టి శ్రీనివాసరావు గారు మాజీ సర్పంచ్, పెట్రపాలెం గ్రామం, వారు ఎక్కడున్న వేదిక మీదకి రావాలి. తిరుమల శెట్టి శ్రీనివాసరావు గారు.
శారదాంబ జ్యువెలర్స్ ప్రతి మగువ జీవితంలో కలలుగనే రోజు ఆమె పెళ్లి రోజు. ఆ రోజు ఆమెలో అందం, ఆమె ముఖంలో ఆనందం, ఆమె వేసుకునే ఆభరణాల కాంతితో ద్విగుణీకృతమవుతుంది. శారదాంబ జ్యువెలర్స్ ప్రతి వధువు స్వప్నాన్ని బంగారంగా మలిచే పేరు. పురాతన నైపుణ్యాన్ని ఆధునిక డిజైన్లతో కలిపి ప్రతి ఆభరణం ఒక ప్రేమ కావ్యంగా ప్రత్యేకంగా అపురూపంగా మలిచి మీకు అందిస్తోంది మీ శారదాంబ జ్యువెలర్స్. వివాహాది శుభకార్యాల సందర్భంగా నెక్లెస్లు, హారాలు, గాజులు, నల్లపూసల దండలు, జుంకీలు, చైన్లు, బ్రేస్లెట్స్ ఏదైనా ప్రతి ఆభరణం ఫ్లాట్ రేట్లకే మరియు వడ్డాణాలు.
పులివి రామిరెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. మీరు ఇక్కడ ఒక టీమ్గా గ్రూప్ గా ఏర్పాటు చేస్తున్నారు.
రామిరెడ్డి గారు వేలు అక్కడ గ్రౌండ్ ఖాళీ చేయాలండి. వెంకట్రావు గారు మీరే కూర్చోబెడుతున్నారు కొంతమందిని.
Phone zero eight six
క్రమశిక్షణ పాటించాల్సింది మీరు.
managing partner.
అక్కడ వేరే వాళ్ళు కూర్చోబెడుతున్నారు, బయట తీసుకోవాలి. గ్రౌండ్ లో ఎవరు ఉన్నట్టు మా నాయకులు జరగడుతున్నారు మీరే వెంకట్రావు గారు.
హలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరుమల్లు శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత ప్రదర్శన జరుగుతోంది. పన్నెండు జతలు మొత్తం, ఇంకా మూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలండి. మరికొద్దిసేపట్లో డ్రా తీస్తారు. రేపు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించి ముప్పై ఒకటో తేదీ ఎల్లుండి ఈ సంవత్సరం ముగింపుతో ఈ పోటీలు పూర్తి ముగింపు అవుతుంది. ముప్పై ఒకటో తేదీ సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు రేపు సాయంత్రం వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
స్వర్గీయ సోనిపల్లి సాంబయ్య గారి కుమారుడు శ్రీనివాసరావు గారు వచ్చారు. వారికి వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో పేర్లు నమోదు చేసుకోవాలి.
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హాయ్ అండి వెంకటేష్ గారు, లైవ్ ఎలా వస్తుంది? లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
పదవ జతగా త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరుమాళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
మహేష్
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు. పేర్లు నమోదు చేసుకోవాలండి జూనియర్స్ విభాగంలో. పది నిమిషముల ఉన్నది.
పన్నెండు పన్నెండు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఖాతా
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లు ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కికి what next next
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, Vatti మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేవు లేవు.
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పన్నెండు మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. జూనియర్స్ విభాగంలో మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బీరాల శ్రీనివాసరావు గారు బీరాల శ్రీనివాసరావు గారు ముట్కూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. బీరాల శ్రీనివాసరావు గారు ముట్టు ముట్కూరు నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషముల ఉన్నది. రెండు నిమిషముల ఉన్నది. ఈ రౌండ్లో నూట డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టి చెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి.
అటు చివరకు వెళ్ళి ముప్పై సెకండ్లు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతారు. బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పంతొమ్మిది నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని. సమయము పూర్తయినది.
సో ఫ్రెండ్స్, స్కోర్ చెప్పారుగా.